వారసురాలు జ్యోత్స్న కాదు అని తెలియడంతో కుప్పకూలి ప్రాణాపాయ స్థితిలో ఉన్న శివనారాయణ. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా డాక్టర్ హారిక అయితే శివనారాయణకి ఫోన్ చేస్తుంది. శివనారాయణ గారు, మీరు మళ్ళీ ఇంకొకసారి జ్యోత్స్న గారి శాంపిల్స్ ఇప్పించారు కదా, ఆ రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, వాటితో వాటి గురించి మీతో మాట్లాడదామని చెప్పేసి మీకు కాల్ చేశాను అని చెప్పడంతో, సరే అమ్మా నన్ను రమ్మంటావా లేదంటే నువ్వే వస్తావా అని చెప్పడంతో నేనే వస్తున్నానండి మీ దగ్గరికి అని చెప్పి డాక్టర్ హారిక అయితే బయలుదేరుతుంది. ఇంకా శివనారాయణ హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం జరిగింది, ఏం మాట్లాడాలనుకుంటున్నారు డాక్టర్ గారు? ఒకవేళ శాంపిల్స్ మ్యాచ్ అయితే కనుక శివనారాయణ గారు శాంపిల్స్ మ్యాచ్ అయిని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పాల్సిన హారిక నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఎందుకంటుంది? అసలు ఏం జరిగింది? ఈసారి కూడా మ్యాచ్ అవ్వలేదా, మళ్ళీ పొరపాటు ఎక్కడైనా జరిగిందా అని చెప్పేసి ఆలోచించుకుంటూ కూర్చుంటాడు. ఈలోపు డాక్టర్ హారిక రానే వస్తుంది. డాక్టర్ హారిక వచ్చి శివనారాయణ గారు ఇవిగోండి రిపోర్ట్స్ అని చెప్పడంతో, ఏముందమ్మా ఈ రిపోర్ట్స్లో, అది చెప్పు, నాకు రిపోర్ట్స్ ఎందుకు అని చెప్పేసి శివనారాయణ అనడంతో, శాంపిల్స్ అనేవి మ్యాచ్ కాలేదండి, అది మీకు చెప్దామని నేను వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతాడు శివనారాయణ. అదేంటమ్మా మళ్ళీ ఎక్కడ జరిగింది మిస్టేక్, నాకు అర్థం కావటం లేదు అని చెప్పడంతో, మిస్టేక్ అయితే ఎక్కడా జరగలేదండి, మీకు నాకు ముందే తెలుసు శాంపిల్స్ మ్యాచ్ కాలేదు, రెండవసారి కూడా మ్యాచ్ కావు అని, కానీ మీ సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే నేను టెస్టులన్నీ చేశాను. ఈ టెస్టులను బట్టి అర్థమైంది ఏంటంటే జ్యోత్స్న మీ ఆస్తికి వారసురాలు కాదు, సుమిత్ర దశరథల గారి కూతురు జ్యోత్స్న కాదు. ఒకవేళ కన్న తల్లి కూతురు అయ్యుంటే తప్పకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ మ్యా శాంపిల్స్ అనేవి మ్యాచ్ అవ్వాలి. అవి మ్యాచ్ అవ్వలేదు అంటే నేను మాట ప్రకారంగా చెప్పట్లేదు శివనారాయణ గారు, రిపోర్ట్స్ ఆధారంగా చెప్తున్నాను, జ్యోత్స్న మీ వారసురాలు కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. నేను ఎలా చెప్పాలో మీకు అర్థం కావటం లేదండి, జ్యోత్స్న మీ వారసురాలు కాదు, కానీ వారసురాలు ప్లేస్లోనే ఉంది. ఇంకొకటి ఏంటంటే శాంపిల్స్ ఇవ్వడానికి ఫస్ట్ సారి ఇబ్బంది పడింది, రెండోసారి కూడా అంతే ఇబ్బంది పడింది, ఎందుకో నాకైతే తెలీదు, నేనైతే వెళ్తున్నాను సార్, మీరేం చేయమంటే నేను అదే చేస్తాను అని చెప్పి డాక్టర్ హారిక అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా శివనారాయణ అలాగే నుంచుండిపోయి ఒక్కసారిగా గుండె పట్టుకుని కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోగానే అప్పుడే ఇంకా కార్తీక్ అయితే వంటగదిలోండి బయటకు వచ్చి, తాత తాత అత్త మామయ్య పారు తొందరగా రండి, తాత పడిపోయాడు అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా పారిజాతం అయితే పరుగెత్తుకుని వస్తుంది. వచ్చి తాత లే తాత ఏమైంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ గుండెపోటుతో కింద పడిపోవడం అయితే జరుగుతుంది. ఇంకా వెంటనే దశరథ కారు తీసేసరికి ఇంకా హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. జాయిన్ చేయడంతో డాక్టర్ గారు అయితే చాలా ప్రాణానికి ప్రమాదం ఉంది, ఈయనకి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, ఏదో వినకూడని వార్త వింటేనే ఇలా జరుగుతుంది, అసలు ఏం జరిగింది అని చెప్పి అని డాక్టర్ గారు అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ హారిక అయితే అక్కడికి వచ్చి విషయం అందరికీ కూడా చెప్తుంది. రిపోర్ట్స్ మళ్ళీ మ్యాచ్ కాలేదు, అందుకే నేను ఆ విషయం శివనారాయణ గారికి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాను, కానీ ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉందన్న విషయం నాకు తెలియదు అని చెప్పి డాక్టర్ హారిక చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా పారిజాతానికి అర్థమైపోతుంది ఏంటంటే జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ కాలేదు అని డాక్టర్ గారు చెప్పడంతో ఈ ముసలోడు కళ్ళు తిరిగి పడిపోయాడు, హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది. నిజంగానే సుమిత్ర దశరథులకు పుట్టలేదు అని తెలిస్తే చచ్చిపోతాడేమో, అసలు ఏం జరిగిద్దో ఏంటో నాకు చాలా కంగారుగా ఉంది, నాకు పసుపు కుంకుమ ఉండవేమో, నా బొట్టు రాలిపోతుందేమో అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా షాక్లో ఉండిపోతూ ఉంటారు. మళ్ళీ మ్యాచ్ కాకపోవడం ఏంటి దశరథ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఫస్ట్ అయితే ఏదో ఒక మిస్టేక్ జరిగింది అని అనుకోవచ్చు, కానీ రెండోసారి కూడా మ్యాచ్ కాకుండా ఉండడం అంటే ఆలోచించాల్సిన విషయమే అని దశరథ అనేసరికి ఇంకా పారిజాతం జ్యోత్స్న అయితే ఒకరినొకరు చూసుకుంటూ కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి చిన్న మేడం గారు మాట్లాడరేంటి, మళ్ళీ మ్యాచ్ అవ్వలేదంట కదా రిపోర్ట్స్ అని చెప్పేసి కార్తీక్ చాలా వెటకారంగా జ్యోత్స్న అంటూ ఉంటే అది మాత్రం ఏం చేస్తుందిరా మ్యాచ్ అవ్వకపోతే, అదేమన్నా రిపోర్ట్స్ తీస్తుందా ఏంటి, లేదంటే అదేమన్నా ల్యాబొరేటరీలో పనిచేస్తుందా, నువ్వు దాన్ని ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. నువ్వెందుకు పారు ఇన్వాల్వ్ అవుతున్నావు, నేను మేడం గారిని అడుగుతున్నాను జ్యోత్స్న మేడం గారిని, నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఇందులో అని చెప్పేసి అంటూ ఉంటే చాలా ఆపండ్రా మీ గోల, ఎక్కడ ఏం మాట్లాడుకోవాలో కూడా తెలియదు మీకు, నాన్న ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇప్పుడు ఇవన్నీ అవసరమా, తర్వాత చూసుకుందాము ఎందుకు మ్యాచ్ అవ్వలేదు ఏంటి అనేది, ముందు నాన్నకి ఏమీ కాకుండా బయటకు వస్తే అంతే చాలు అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. ఈ విధంగా వారసురాలు జ్యోత్స్న కాదు అని శివన్నారాయణ తెలుసుకుంటాడు. అలా వార్త వినగానే శివన్నారాయణ కుప్పకూలిపోయి గుండెపోటుతో ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో అయితే కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చేసేయండి. Thank you for watching.